Welcome to Farmers Box. నేను అనిల. ఫార్మింగ్ చేయడానికి మనుషులు ఎంత అవసరమో స్మార్ట్ ఫార్మింగ్కి టూల్స్ కూడా అంతే అవసరమని నా ఫీలింగ్. అందుకే మీకు ఈరోజు మా ఫామ్లో ఉన్న టూల్స్ చూపిస్తాను. ఫస్ట్ మీకు చూపించేది మా ట్రాక్టర్. దీనిని మా ఫామ్లో చాలా ఎక్కువగా యూజ్ చేస్తాము. ఈ ట్రాక్టర్కి బ్యాక్ సైడ్ టూల్స్ని అటాచ్ చేస్తాము. దీనిని రోటావేటర్ అంటారు. దీనిని ఫామ్లో ఉన్న గ్రాస్ రిమూవ్ చేయడానికి యూజ్ చేస్తాము. ఇంకా వేరే టూల్స్ కూడా ఉన్నాయి, రండి చూపిస్తాను. దీనిని టిల్లర్ అంటారు. దీన్ని దున్నడం కోసం యూజ్ చేస్తాము. దీనిలో టైప్స్ ఉంటాయి. 3 మడకలు, 5 మడకలు, 7, 9 మడకలు ఉంటాయి. మాకు ఎన్ని కావాలో అన్ని యాడ్ చేసుకుంటాము. ఇంకా దీనిని సీడ్స్ వేయడానికి కూడా యూజ్ చేస్తాము. ఇది ఉంది కదా, దీన్ని ఇందులో ఫిక్స్ చేసి ఇక్కడ కూర్చొని వేసుకుంటూ వెళ్ళిపోతారు. వీటిని మేము కోళ్ళ కోసం యూజ్ చేస్తాము. ఇవి డ్రింకర్స్ అండ్ ఫీడర్స్. ఇవి మేము 3 పార్ట్స్గా డివైడ్ చేసి 3 సెట్స్ పెట్టుకున్నాము. ఒక సెట్ లోపల ఉంటే ఇంకొక సెట్ క్లీన్ చేసి ఎండలో ఆరపెడతాము. దీని వలన కోళ్లను హైజీనిక్గా మెయింటైన్ చేస్తూ వాటికి వచ్చే డిసీజులు కంట్రోల్ చేయొచ్చు. ఇంకొక సెట్ ఎమర్జెన్సీ టైంలో యూజ్ చేస్తాము, అంటే క్లీనింగ్ లేట్ అయినప్పుడు. ఇవి చూసారుగా, ఈ షూస్ని నైట్ టైంలో ఫామ్లోకి మోటార్ ఆన్ చేయడానికి, వాటర్ పెట్టడానికి వెళ్ళేటప్పుడు వేసుకుని వెళ్తారు. ఇవి పాములు మరియు తేళ్లు కరవకుండా ఉండడానికి యూజ్ అవుతాయి. హ్యాండ్స్కి గ్లౌస్ కూడా యూజ్ చేస్తారు. ఇంకా ఇక్కడ స్మాల్ హ్యాండీ టూల్స్ ఉన్నాయి. వీటిని ట్రీస్ కట్ చేయడానికి, గ్రాస్ రిమూవింగ్కి యూజ్ చేస్తారు. ఇంకా స్టోర్ రూమ్లో చాలా టూల్స్ ఉన్నాయి, రండి చూపిస్తాను. ఈ రూమ్లో మేము యూజ్ చేసే టూల్స్ అన్నీ స్టోర్ చేస్తాము. ఇది గ్రాస్ కట్టర్. ఇదేమో సీడ్స్ వేయడానికి యూస్ చేస్తాము. మేము గ్రౌండ్ నట్ సీడ్లింగ్ కూడా దీంతోటే వేసాము. ఇది వచ్చేసి స్ప్రేయర్. దీన్ని యూస్ చేసి ఫామ్లో వేప, కానుగ నూనెలు మరియు నీమాస్ట్రము, పంచగవ్య, డీకంపోజర్ లాంటివి స్ప్రే చేస్తాము. అంతేకాకుండా కోళ్ళు హెల్దీగా ఉండడం కోసము వేప నూనె, వేపాకు రసము, బొప్పాయి ఆకు రసము మిక్స్ చేసి లిక్విడ్లా తయారు చేసి షెడ్లో స్ప్రే చేస్తాము. ఈ రోల్స్ అన్ని మల్చింగ్ షీట్స్. ఇవేమో ఎక్స్ట్రా ఫీడర్స్ అండ్ స్ప్రింక్లర్స్. ఇంకా ఇక్కడ చాలా ఫార్మింగ్లో యూజ్ చేసే టూల్స్ చాలా ఉన్నాయి. ఇది మోటార్ పైప్. ఈ రూమ్ మొత్తం మెస్సీ మెస్సీగా ఉంటది, ప్లీజ్ don't mind. ఇదేమో పెద్ద స్ప్రింక్లర్. దీన్ని ఉపయోగించి 100 మీటర్స్ వరకు స్ప్రే చేయొచ్చు. ఎక్కువ ప్లేస్ కవర్ చేయాలి అని అనుకుంటే దీన్ని వాడతాము. ఇంకా మా దగ్గర పవర్ వీడర్స్ కూడా ఉన్నాయి. మొత్తం 3 పవర్ వీడర్స్ ఉన్నాయి. ఒకటి డీజిల్ది, 2 పెట్రోల్వి. వీటిని ఉపయోగించి మేము బెడ్స్ మధ్యలో గ్రాస్ రిమూవ్ చేయడానికి యూజ్ చేస్తాము. ఇవేమో పవర్ వీడర్ బ్లేడ్స్. ఇది 4 బ్లేడ్స్, ఇవేమో 3 బ్లేడ్స్. చూసారా, మేము వీడియో తీస్తుంటే మా రోలెక్స్ గాడు కూడా మీకు ఏదో చెప్తానంటూ వచ్చేస్తున్నాడు. ఇవి latex pipes. Drip irrigation and sprinkler కోసం యూజ్ చేస్తాము. ఫ్యూచర్ ప్లాన్స్ కోసం ఎక్స్ట్రా పైప్స్ తీసుకున్నాము. ఆల్రెడీ చాలా ఫిక్స్ చేసాము. ఇంకా చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి. దానికోసం అని ముందే రెడీగా పెట్టుకున్నాము. సో ఇది ఇవాల్టి వీడియో. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ నొక్కండి, మా వీడియోస్ మీకు నోటిఫికేషన్ వస్తుంది.